హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to australialovarnika. నేనైతే 1 మంత్ వెకేషన్కి అయితే వెళ్ళాను. ఇంకా మా గార్డెన్ ఎలా ఉంది, ఏంటి ఇప్పుడు లుక్ ఎలా వచ్చింది అని చెప్పేసి మీకైతే చూపిస్తాను. చెట్లు ఎంత గ్రో అయిపోయినాయి, సో వీడ్స్ ఎన్ని వచ్చినాయి అవన్నీ చూపిస్తాను. ఇండియా నుంచి ఆస్ట్రేలియా వచ్చిన తర్వాత అయితే ఇది ఫస్ట్ వ్లాగ్. ఇది మా గార్డెన్ది చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ అప్లోడ్ చేయలేదు గార్డెన్ది అయితే. ఇంకా మీరు కూడా చూసేయండి. ఇది వచ్చేసి మా గ్రేప్స్ చెట్టు. ఫస్ట్ నేను వెళ్ళినప్పుడైతే దీనికి ఆకులు లేకుండా ఎంత మొత్తం చెట్టు మొత్తం డ్రైగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి అయితే చెట్టు కూడా గ్రో అయింది, అలాగే లీవ్స్ కూడా చాలా ఎక్కువగానే వచ్చినాయి. ఇంకా స్టెమ్స్ కూడా ఇలా వచ్చేస్తున్నాయి, ఇలా కొన్ని సైడ్స్కి ఇలా వచ్చేసినాయి. వీటికి నేను ఇలా థ్రెడ్స్ కట్టేసి లాస్ట్ ఇయర్ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్కి ఇయర్కి అయితే ఇక్కడ వరకే ఉండేది, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంత గ్రో అయిపోయింది నేను వచ్చేసరికి అయితే. ఇంకా ఇటు సైడ్కి కూడా మొత్తం వీడ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, పిచ్చి మొక్కలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇవన్నీ తీసేయాలి, ఇంకా టైం లేకుండే వచ్చి నేను 2 డేస్కి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను ఇది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవైతే రస్బెర్రీ ప్లాంట్స్. ఇందులో ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు 2 ఉండే, ఇప్పుడు ఇందులో మల్టిపుల్ ప్లాంట్స్ అయితే ఫామ్ అయిపోయినాయి. ఇది కూడా వెళ్ళినప్పుడు చిన్న ఇంతే ఉండే, నేను చూపించిన సైజులోనే ఉండే, హాఫ్ ఉండే ఇందులో. ఇది కూడా అంతే ఉండే. ఇప్పుడు ఇందులో అయితే ఇన్ని మొక్కలు అయితే ఫామ్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ ఇంకా కొన్ని వేరే బయటకు అటు సైడ్ కూడా ఫామ్ అయిపోయినాయి. ఇందులో ఇది చిన్న మొక్క ఫామ్ అయిపోతుంది ఇప్పుడే. రస్బెర్రీ ప్లాంట్స్ అయితే ఇలా వచ్చినాయి. ఇవి చామంతి మొక్కకి ఇంకా మొగ్గలేమీ రాలేదు నేను వెళ్ళినప్పుడు, జస్ట్ అప్పుడే కొంచెం పెద్దగా అవుతున్నాయి. అంతకుముందు వచ్చినాయి, స్టాప్ అయిపోయినాయి, మళ్ళీ వస్తున్నాయి ఇప్పుడు చామంతి పూలు అయితే. ఇది వచ్చేసి ముద్ద చామంతి వైట్ కలర్ది. ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది చెట్టు అయితే, ఎంత పెద్దగా ఉంది చూసేయండి. మా బాబు కూడా ఆడుతున్నాడు ఇంకా ఫ్లవర్స్తో అయితే ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా పాలకూర మొత్తం కట్ చేసి అయితే వెళ్ళాను కర్రీ చేసేసుకొని. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ ఇక చూడండి మొత్తం ఫ్లవరింగ్ స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా పెద్ద పెద్ద ఆకులు అన్నీ ఇలా అయితే ఉన్నాయి ప్రజెంట్గా అయితే. 1 మంత్లోనే ఇంత పెద్ద గ్రోత్ అయితే వచ్చింది. ఇగో ఇంత సైజులో ఉండి మొత్తం కట్ చేసి అయితే పెట్టాను ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు. ఇవి కొంచెం స్లోగా ఉంది ప్రాసెస్, కానీ ఇత్తిక్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక ఇందులో ఇంకొకటి రస్బెర్రీ చెట్టు కూడా వచ్చేసింది ఇందులో అయితే. ఓన్లీ నేను ఫస్ట్ చూపించిన ప్లేస్లోనే ఉండే ఒకటి 2 మొక్కలు ఉండేవి, ఇప్పుడైతే ఇన్ని మొక్కలు ఫామ్ అయినాయి ఇందులో అయితే. ఇదంతా ఇదే అంతా పాలకూరనే. ఇదంతా కట్ చేయాలా లేదంటే పీకేయాలా చూస్తున్నాను. మొత్తం ఇదైతే మొత్తం అన్ని ఫ్లవరింగ్ స్టేజ్లో సీడ్స్ వచ్చే స్టేజ్కి అయితే స్టార్ట్ అయిపోయినాయి ఇప్పుడైతే ప్రజెంట్గా.
చాలా ఎక్కువగానే ఉంది పాలకూర అయితే. ఇది వచ్చేసి ఇంకో చామంతి చెట్టు. ఇది ఏ కలర్ ఏంటి అని చెప్పేసి అయితే తెలియదు. ఇప్పటివరకు దీనికి ఫ్లవర్స్ అయితే ఏం రాలేదు. ఫస్ట్ ఇది ఉండేది, ఇప్పుడు ఇదంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి బంతి పూలు. ఇవంతా చెట్లు కూడా ఎండిపోయినాయి, మొత్తం మొక్కలు వస్తున్నాయి. ఇవన్నీ పీకేసి మళ్ళీ వేరే దగ్గర పెట్టేసుకోవాలి. ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత అయితే చేస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా అవే చేసుకోవాలి. ఇందులో చూడండి ఎన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయో అసలు. చాలా వరకు మొక్కలు అయితే ఇందులో వచ్చేసరికి అయితే ఫుల్గా పెరిగినాయి పిచ్చి మొక్కలు అయితే. ఇవన్నీ అవే. వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర అయితే మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి సీడ్స్ కూడా వస్తున్నాయి ఇందులో అయితే. కొన్ని చెట్లు అయితే పీకేసాను వచ్చిన తర్వాత. ఇందులో ఇవన్నీ బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పీకేసాను. అలాగే గ్రీన్ పీస్, శనగలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి. అటేమో టమాటో సీడ్స్ అయితే వేసి వెళ్ళాను వెళ్ళే ముందు. అవి మొలకలు కూడా వచ్చేసినాయి. ఇంకా శనక్కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి ఇందులో. కాకపోతే చెట్లు అయితే పీకేసాను నేను ఇవి. ఇది మొత్తం ఫర్మెంట్ అయితే చేశాను. బనానా పీలు, అలాగే ఎగ్షెల్స్, కొంచెం వెనిగర్, ఒక 1 స్పూన్ వరకు వెనిగర్ వేసేసి అయితే ఇవన్నీ వాటర్లో సోక్ చేసి అయితే పెట్టేసి వెళ్ళిపోయాను ఇండియాకి వెళ్ళే ముందు. ఇదేమో మా పాప తీసుకొచ్చిన బ్రోకలీ చెట్టు. స్కూల్లో ప్లాంటింగ్ చేసినప్పుడు సీడ్స్ పెట్టేసింది. అవి నేను వెళ్ళినప్పుడు 1-2 చెట్లు ఉండే, ఇప్పుడైతే ఇది ఒకటే చెట్టు అయిపోయింది ఇందులో అయితే. కొంత మొత్తం గడ్డి అంతా పీకేసాను కొంతవరకు అయితే, ఇంకా ఉంది పీకాల్సింది, ఇంకా మొత్తం చేయలేదు. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన గ్రీన్ చిల్లీ చెట్టు. దీని కాయలు ఇప్పుడిప్పుడే, ఇంకా కాయలు ఏమీ రాలేదు లాస్ట్ ఇయర్, వచ్చినా కూడా ఇంత చిన్న చిన్నగా వచ్చినాయి ఇవైతే. ఇది వచ్చేసేమో ఆలు ప్లాంట్. ఇవి వచ్చేసి చామగడ్డ చెట్లు. అదా అవకాడో అది. ఇదైతే అవకాడో. ఇందులో అయితే అది సీడ్ అనేది పగిలిపోయింది, చెట్టు ఇంకా రాలేదు, వస్తుందేమో మేబీ. అలా సీడ్ పెడితేనే చెట్టు అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో స్ట్రాబెరీస్. నేను ఆల్రెడీ స్ట్రాబెరీస్ షాప్ నుంచి కొనుక్కొచ్చిన కాయలు ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఇదైతే అదే చెట్టు. మేము వెళ్ళిన ముందు అయితే వీటికి కాయలు అయితే వచ్చిండే చిన్న చిన్నగా, బట్ ఇప్పుడైతే అవి లేవు, అన్నీ వెళ్ళిపోయినాయి.
ఎందుకు అయిపోయినాయి?
అవా ఎండిపోయినట్టు నేను. ఇది వచ్చేసి మెంతి ఆకులు. మెంతి ఆకులు కూడా సేమ్ ఫ్లవరింగ్ వచ్చేసింది, కాయలు కూడా ఫామ్ అయినాయి సీడ్స్ కోసము.
కాయలు ఎక్కడ?
ఇదంతా ఇలా అయిపోయింది.
అమ్మ, అమ్మ, కాయలు ఎక్కడ?
మెంతి అయితే ఈ కాయలే నాన్న ఇవి, ఇందులో నుంచి సీడ్స్ వస్తాయి ఇది అయిపోయిన తర్వాత.
ఇదంతా మెంతి అండ్ కొత్తిమీర. మెంతి అయితే నేను వెళ్ళే ముందు అయితే పెట్టాను.
చూద్దాం.
అవి వెళ్ళే ముందు పెడితేనే ఇంతగా అయిపోయింది అసలు. మొత్తం ఈ స్టేజ్లో ఉన్నాయి ప్రజెంట్గా అయితే. కొత్తిమీర అయితే చాలా పెరిగింది. అలాగే మెంతి కూడా. అసలు మెంతి ఇంత చిన్నగా ఇంత పెద్దగా అయ్యేంత వరకు నేను ఉంచను, ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడే కట్ చేస్తాను. బట్ ఇప్పుడు ఇండియాకి వెళ్ళేసి వచ్చేసరికి ఇంత పెరిగింది కదా, సో ఇప్పుడైతే నేను కట్ చేసుకుంటూ వండేస్తున్నాను, కర్రీస్లలో వేసేస్తున్నాను ప్రజెంట్గా అయితే. ఇది వచ్చేసి బీట్రూట్ చెట్టు. ఇది ఇంత సైజులో ఉండే, ఇంతే సైజులో ఉండే వెళ్ళేటప్పుడు హాఫ్ ఉండే, ఇప్పుడు ఇంత పెరిగింది చెట్టు అయితే. ఈ సైజ్ నుంచి ఈ సైజుకి వచ్చేసింది, డబల్ అయితే పెరిగింది అది. ఇవి వచ్చేసి ఆరెంజ్ చెట్లు. ఇది గ్రోత్ ఎక్కువగా లేదు, ఇవి చిన్నగానే ఉంటున్నాయి. ఇది వచ్చేసి ఉల్లికాడలు. ఉల్లికాడలు కూడా మస్తు సన్నంగా ఉంటాయి, ఈ సైజులో కూడా ఉండకపోయింది ఇంతకుముందు అయితే. నేను వచ్చేసరికి ఇంత లావు లావుగా ఇలా అయిపోయినాయి. కొన్ని చెట్లు మిగిలినాయి, కొన్ని చెట్లు అయితే ఎండిపోయినాయి. నేను వాటర్ కూడా ఏమీ ఇవ్వలేదు వీటికి. కొన్ని మిర్చి చెట్లు అలాగే వదిలేసినవి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇగుర్లు అయితే వస్తున్నాయి. లాస్ట్ ఇయర్వే. చూడాలి ఎంతవరకు మిరపకాయలు వస్తాయి ఏంటి అని చెప్పేసి అయితే చూడాలి. ఇదైతే గార్లిక్, ఇందులో కొన్ని మొక్కలు ఉన్నాయి గార్లిక్ కూడా. మందారంది ముద్ద మందారము, రెడ్ కలర్ ఉంటుంది. బట్ చెట్టు అయితే మొత్తం ఆకులన్నీ డ్రైగా అయిపోయి మొత్తం ఎండిపోయి రాలిపోయినాయి ఆకులు. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ఇగుర్లు అయితే వస్తున్నాయి దీనికి కూడా. వాటర్ అయితే ఇగో ఇలాంటి మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద చెట్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటికైతే బాటిల్స్లో పెట్టేసి ఇలా వస్తుంది. దీని నుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ వచ్చేలాగా ఉండే వీటికి. బట్ అది 1-2 డేస్ వరకే వస్తుంది, ఎక్కువ డేస్ అయితే ఉండదు అది. అవైతే పెట్టేసి అయితే వెళ్ళాము. అన్ని చెట్లకు పెట్టలేదు. ఇప్పుడు ఏంటి అంటే గ్రేప్స్కి, మరి ఇది ఇంకా వేరే అదర్ చెట్లకు కూడా పెట్టాము, అది కూడా చూపిస్తాను ఏమిటి అనేది. ఇది కూడా వచ్చేసి ఇంకో బీట్రూట్ చెట్లు. బీట్రూట్ ఎంతవరకు ఫామ్ అయింది ఏంటి అని చెప్పేసి చూడాలి తీసేసి అయితే. ఇంకా ఇదైతే ఓపెన్ చేయాలి, ఇంకా బాగానే అనిపిస్తుంది ఇందులో అయితే చూడడానికి. ఇది ఇంకొక ఆలు చెట్టు ముళ్ళు అయితే వచ్చింది ఇందులో. ఇది వెల్లుల్లి, ఇది వెల్లుల్లి చెట్లు. ఇంకా ఇంతకుముందు చూపించినవి కాకుండా ఇటు కూడా పెట్టాను కొన్ని. ఇక్కడ మెంతి నేను కట్ చేస్తూ ఉండేది, అది అయితే మళ్ళీ ఇగుర్లు వచ్చేసి ఇంత పెద్దగా అయితే అయినాయి చెట్లు. ఇవన్నీ వీడ్సే. ఇంకా ఉల్లికాడలు అన్నీ ఎండిపోయినాయి అని చెప్పినాను కదా, ఇక్కడ అన్ని ఉల్లికాడలు ఇక్కడ నుంచి ఇంత స్ప్రెడ్ చేసి ఇంత పెద్దగా ఉంటుండే ఇక్కడైతే. బట్ ఇవన్నీ ఎండిపోయినాయి, చూడాలి మళ్ళీ ఇగుర్లు వస్తాయా ఏంటి అని చెప్పేసి చూడాలి. ఇది చూడండి బీట్రూట్ చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ రెండే చెట్లు నేను పెట్టినవి.
ఇదైతే చాలా పెద్దగా ఉంది, నాకన్నా పొడుగు ఉంది ఇదైతే. ఇది నా అంత ఉంటుంది అనుకుంటా ఇదైతే.
నో, నా అంత ఉంటుంది.
నీ అంత ఉందా? ఇది వచ్చేసి అయితే ఇంకా పెద్దది, ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం కింద పడిపోయింది, వెయిట్ ఆగకుండా అలా పడిపోయింది. వీటికి కూడా మొత్తం సీడ్స్ అయితే వస్తాయి. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది ఇది కూడా. ఇదిగోండి ఇంత పెద్దగా అయిపోయింది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత పెద్దగా ఉంది చూడండి.
అది నా డాడీలా పెద్ద అయింది. డాడీ
నాకంటే పెద్దగా ఉంది ఇదైతే, నాకంటే పెద్దగా ఉంది నాన్న.
నో, ఇది డాడీలా పెద్ద అయింది.
ఇందాక చూపించాను కదా నాకంటే పొడుగు అని చెప్పేసి, చూడండి మా హస్బెండ్ కంటే కూడా పొడుగు ఉంది ఇదైతే. ఇందులో కొన్ని ఆలు చెట్లు కూడా ఉన్నాయి. ఇందులో కూడా అయితే పుదీనా అయితే అసలు లాస్ట్ ఇయరే పెట్టాను, మేము ఇంట్లోకి వచ్చిన తర్వాతనే పెట్టినాము. బట్ అప్పుడేమీ పెద్దగా పెరగలేదు. ఇప్పుడైతే మొత్తం ఈ ఏరియా మొత్తం పాకిపోయింది, చాలా ఎక్కువగానే ఉంది ఇదైతే. ఇప్పుడు దీంతో చట్నీ అనేది ఏదైనా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఏమి కట్ చేయట్లేదు ఇంకా ప్రజెంట్గా అయితే. వచ్చి 2 డేస్ అయింది కదా, ఇంకేమీ కట్ చేయలేదు. ఇందులో కొంచెం ఆరెంజ్ చెట్లు, లెమన్ చెట్లు అలాంటివి ఉన్నాయి. అక్కడ ఒకటి, ఇక్కడ కొన్ని. ఇక పిల్లలు అయితే ఇక్కడ పడేశారు. మేము వెళ్ళేసి వచ్చేసరికి అయితే ఎవరి అయితే ఇందులో పడిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి శనగ చెట్టు. ఇందులో కొన్ని వీకేసినాను, ఇందులో కూడా కొన్ని. ఇది మిర్చి చెట్టు లాస్ట్ ఇయర్ది, ఇంకా ఎగురు వస్తూ ఉండే, అది అట్లే వదిలేసాను ఎగురు వస్తుంది అని చెప్పేసి. వెళ్ళే ముందు అన్ని కట్ చేసి పెట్టాను, బట్ అప్పుడేమి వీడియోస్ అయితే తీయలేదు. తులసి చెట్టు కూడా చాలా గొబురుగా అయితే అయిపోయింది ఇదైతే. ఏయ్ నాన్న వద్దు, కొట్టొద్దు, కరుస్తే పురుగులు వచ్చి.
ఎందుకు ముగ్గులా ఉంటాయా?
పురుగులు ఉన్నాయి,
ఎందుకు ఎక్కువ మొత్తం కట్ చేయదు కదా?
హనీ బీస్ ఉన్నాయి పెట్ట దానికి వద్దు.
ఎందుకు హనీ బీ ఏమిటాయి?
హనీ బీస్ హనీ ఇస్తాయి. ఇక హనీ బీస్ తిరుగుతున్నాయి ఇక్కడ చూడండి.
హనీ ఇస్తాయా? Honey bee
honey ఇస్తాయి హనీ బీస్. ఇక్కడ చాలా వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ అవుతుంది మెల్లిమెల్లిగా. అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి, మీద మీదకి వస్తున్నాయి హనీ బీస్ అయితే. ఇంత పెద్దగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అవకాడో చెట్టు. ఇందాక ఒకటి చెప్పాను కదా, ఇది సీడ్ పెడితేనే వచ్చింది, లెమన్ ట్రీ. ఇది వచ్చేసి అయితే చామంతి చెట్టు. ఇది ఓన్లీ ఈ కొమ్మ వరకే ఉండేది, ఈ వెనకాల కొమ్మలే ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో ఈ చెట్టు. ఆ వెనకాల కొమ్మలే కాకుండా ఇది కూడా అయింది. నేను వెళ్ళినప్పుడు ఫ్లవరింగ్ అయిపోయింది, మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు కూడా చాలా వచ్చేసినాయి, ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. నేను వచ్చేసరికి అయితే ఇది వచ్చేసి ఏమో బ్లాక్ బెర్రీస్ది, అది పాట్లో పెట్టినాను, అది అట్లాగే ఉండే. నేను రెంట్ ఉన్నప్పుడు పెట్టాను అది ఆ ప్లాంట్ని. ఇంకా ఇదైతే చామంతి చెట్టు ఇక్కడ వరకు అయితే వచ్చేసింది, చాలా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని కట్ చేయాలి, చూడాలి. ఇంకా పాలకూర ఇది కూడా పాట్లో పెట్టింది. ఇదిగోండి పాట్లో పెట్టాను, ఎంత పెరిగింది చూడండి. ఇది పాట్లో పెట్టింది. ఒక 2 చెట్లు అయితే ఉన్నాయి పాట్లో. ఇది మొత్తం చాలా పెద్దగా అయిపోయి మొత్తం కింద కూడా పడిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం పాట్లో పడిపోయింది, అలా ఇదంతా పడిపోయి ఉండే. మ్యాంగో చెట్టు కూడా మొత్తం డ్రై అయిపోతుంది, ఎందుకంటే వాటర్ ఏమి ఇవ్వలే కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే డ్రై అయితే అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి వాటర్ ఇలా పెట్టేసి పెట్టినాము, బట్ అది 1-2 డేస్కే వచ్చినాయి, తర్వాత అయితే ఏమీ లేకపోయేసరికి అలా అయితే డ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవి గ్రీన్ పీస్ చెట్టు కూడా డ్రై అయిపోయింది, అలాగే కాయలు కూడా డ్రై అయిపోయినాయి. ఇవన్నీ తెంపేసి మళ్ళీ సీడ్స్ పెట్టేసేయాలి, తీసేస్తాను. ఇంకా చెట్లు కూడా తీసేయాలి అవైతే. ఇక్కడ మెంతి కట్ చేస్తూ ఉంటే ఇలా వదిలేస్తున్నా కదా, దాంతో పాటు వచ్చిన మెంతి ఆకులు ఇవి అయితే అవి కూడా ఆ కాయలు అయితే ఫామ్ అవుతున్నాయి వాటికి కూడా. నెక్స్ట్ ఇది చామంతి చెట్టు, ఇంకొకటి బ్లూబెర్రీస్. నేను వెళ్ళినప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉండే, ఇప్పుడు నేను వచ్చేసరికి అయితే కాయలు అయితే అయినాయి వీటికి. మా బాబు అయితే చెట్ల మీద నుంచి డైరెక్ట్గా తెంపేసుకొని తినేస్తాడు ఇవైతే, మా బాబుకి చాలా ఇష్టం ఇవి. నెక్స్ట్ వచ్చేసి
అమ్మ ఎందుకు పెగ్గుతుంది అవి?
ఏం నాన్న వస్తే నాన్న ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడు, కాయలు వస్తున్నాయి చూడు, వీటికి కాయలు వస్తున్నాయి. ఇదిగో కాయలు, ఇదిగో
నువ్వు
ఈ కాయలు ఇవన్నీ అవుతున్నాయి. ఇదిగో కొంచెం పెద్దగా అయిన తర్వాత బ్లాక్ అయిపోయిన తర్వాత తినాలి కదా.
తింటాను. దీన్ని కూడా తీసుకోవచ్చు.
గ్రీన్ తినొద్దు నాన్న. ఇది వచ్చేసి క్యారెట్ చెట్లు, ఇవి రూట్స్ కూడా చాలా పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ పీకేసేయాలి, పీకేసి మళ్ళీ కొత్త చెట్లు కూడా పెట్టాలి వీటిని అయితే. వీటికి కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఇదిగోండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది ఇందులో కూడా. ఇవి కూడా పీకేసేయాలి, ఇంకా చాలా పెద్దగా అయిపోయిన చెట్లు కూడా తీసేయాలి ఇంకా అవి. వద్దు నాన్న, అంత పోలన వస్తుంది. ఇది వచ్చేసి కాడమల చెట్టు, ఇది ఎక్కువ పెరగట్లేదు. ఇది పెరగాలి అంటే ఏం చేయాలో మీరు కూడా చెప్పండి. జస్ట్ పక్కన కొమ్మలు అయితే వచ్చినాయి ఒక 2-3 అయితే, ఎక్కువ అయితే పెరగలేదు. ఇది వచ్చేసి మల్లె చెట్టు, ఇదైతే ఇప్పుడు ఇగో పాకడానికి రెడీగా ఉంది. అప్పుడు ఇది కూడా లేకుండే, ఇది జస్ట్ చిన్న కొమ్మ తీసుకొచ్చి అయితే పెట్టినాము ఫస్ట్ స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఇలా వచ్చేసింది చెట్టు. బీన్స్ చెట్లు ఇవి అన్నీ పీకేసినాను. ఇది ఒక చెట్టు ఉంటే అది అలాగే వదిలేస్తే అదైతే ఎగురు వస్తుంది. పక్కన ఉన్నాయి చూడండి మొత్తం డ్రై అయిపోయిన చెట్లు, అవి ఎగురు రావట్లేదు, ఇది ఒక్కటైతే వస్తుంది. కాడలు మళ్ళీ అగైన్ అక్కడ 3-4 ప్లేస్లలో పెట్టాను. ఒక ప్లేస్లో అయితే వెళ్ళిపోయినాయి, ఇంకా 2 ప్లేస్లలో అయితే ఇలా వచ్చినాయి. ఇంకోటి ఎక్కడ పెట్టాను అవి అయితే కనిపించలేదు, అవి కూడా ఎండిపోయినట్టున్నాయి. ఇవి కూడా లావుగా అయిపోయినాయి మంచిగా. ఇది వచ్చేసి కూడా పాలకూర, ఇది కూడా మొత్తం పోయే ముందు కట్ చేసినాను, మళ్ళీ ఇంత పెద్దగా అయినా. ఇందులో కూడా బీట్రూట్ చెట్టు అవన్నీ ఉన్నాయి. ఇది కూడా ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి బీట్రూట్ చెట్టు కూడా.
ఇంకా వీటిని అయితే చిన్న కింది కట్ చేసేసి పెట్టేద్దామని చెప్పేసి అయితే చూస్తున్నాను. కొంచెం లేతగా ఉన్నాయి ఆకులు కూడా ఇవి. ఇది వచ్చేసేమో దొడ్డు మల్లె చెట్టు. ఇది కూడా గ్రోత్ ఎక్కువగా లేదు. దీనికి కూడా ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్స్ అయితే చేయండి. ఇదేమో పొటాటో చెట్టు. ఇది వచ్చేసి లెమన్ చెట్లు. ఇది 2-3 ఆకులే ఉండేది, ఇప్పుడు ఇంత అయితే అయిపోయింది ఈ చెట్లు అయితే. ఇది శనగలు, ఇది కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. కొన్ని ఫ్లవరింగ్లో ఉన్నాయి, కొన్ని ఏమో కాయలు అయితే వచ్చినాయి. ఇదంతా పీకేసి అయితే పెట్టాను. కొన్ని చెట్ల దగ్గర అయితే అన్నీ అడ్డైపోతున్నాయి, పెరగట్లేదు అని చెప్పేసి నిన్నైతే పీకేసాను. వచ్చినాక నెక్స్ట్ డే రోజు అయితే కొత్తిమీరనే ఇది కూడా. సో చూడండి ధనియాలు అయితే ఫామ్ అయినాయి. కొన్ని అవి ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఏమో ఇవేమో వాము చెట్లు. ఇదంతా వాము చెట్లు. లాస్ట్ ఇయర్ నేను వాము ఇక్కడే పెట్టినాను. ఆ సీడ్స్ మళ్ళీ పడి మళ్ళీ చెట్లు అయితే వచ్చినాయి. కొన్ని అవి ఉన్నాయి, కొన్ని ఏమో కొత్తిమీరలు మిక్స్డ్ ఉన్నది ఇందులో అయితే. అయితే మిర్చి చెట్టు, సన్నం మిర్చీలు ఇవి 2 చెట్లు ఉన్నాయి. బట్ అవి కాయలు వచ్చినాయి, మళ్ళీ ఇగుర్లు కూడా వస్తున్నాయి. ఈ చెట్టు ఎండిపోలేదు, అలాగే ఉండే. వింటర్లో కూడా అసలు ఏమీ ఎండిపోలేదు. సో ఇంకా అలాగే వదిలేస్తే అలాగే ఇంకా కాయలు కూడా ఫామ్ అవడం, ఇంకా ఇగురు కూడా వచ్చేస్తుంది మళ్ళీ నెక్స్ట్. ఇవైతే లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లే, అవి కాయలు రాలేదు, చిన్నగానే అలాగే ఉండే. ఇప్పుడు అలా ఇయర్ కాయలు వస్తాయో ఏంటో చూడాలి. శనగ చెట్లు ఇవన్నీ మా పాప పెట్టింది. ఇక ఇందులో అయితే కాయలు అయితే అయినాయి, మీకు చూపిస్తాను ఆగండి. ఇందులో చూడండి 2 సీడ్స్ అయితే వచ్చినాయి ఒక కాయలు. ఇది మా బాబు కూడా తీస్తున్నాడు ఇక్కడ. అందులో కాలే నాన్న, ఇవి తినేసి తినవా వద్దా? ఒక కాయలో 2 సీడ్స్ అయితే వచ్చినాయి. ఇందులో కూడా అయినాయి కొన్ని, కాకపోతే తెంపలేదు, తెంపాలి. తెంపేసి వీటిని కూడా కర్రీ వండేసుకుంటే బెటర్.
మా చిన్న చిన్న వచ్చినాయి.
చిన్న చిన్నగా వచ్చినాయి చూపి అమ్మ, చిన్నగా వచ్చినాయి బెటర్ అందులో కాయలు. ఇందులో కూడా 2 కాయలు అయితే చిన్నగా ఉన్నాయి సీడ్స్. ఇది మా కరివేపాకు చెట్టు. అసలు ఇగుర్లు ఏమీ లేకుండే వెళ్ళే ముందు 1-2 ఆకులు ఉండే. ఇప్పుడు సైడ్స్కి 2 దిక్కులు వచ్చినాయి, ఫ్లవరింగ్ కూడా ఉంటే నేనైతే వాటిని కట్ చేసినాను. వీడ్స్ అంతా పీకేసి ఇక్కడ పెట్టేసింది.
నో టీ వచ్చినాయి ఇందులో.
3 వచ్చినాయా? సరే. అన్ని వీడ్స్ మిక్స్డ్గా ఉంది. ఎటు సైడ్ అయితే ఇంకా ఇటు ఏమీ చేయలేదు. అలోవెరా చెట్టు, పొటాటోస్, ఇంక ఈ ఆలు చెట్లు అయితే ఇప్పుడు మొలకలు వస్తున్నాయా మరి ఏంటి అర్థం కావట్లేదు, చూడాలి. ఇక్కడైతే ఒక మొలక అయితే వచ్చింది, వీటి కూడా వచ్చినట్టున్నాయి.
అంతా వీడ్సే ఉన్నాయి. నెక్స్ట్ ఈ వీడ్స్లో చామంతి చెట్టు ఇంకొకటి. నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్ ప్లేస్లలో పెట్టినాను, అలాగే డిఫరెంట్ కలర్స్ పెట్టినాను. అన్ని కలర్స్ రాకుండా ఓన్లీ వైట్ కలర్ మాత్రమే వచ్చింది. ఇంకా 3 ప్లేసెస్లలో వచ్చింది వైట్ కలర్ అయితే. మిగతా అదర్ పింకిష్ కలర్లో ఉండేది, కొంచెము ఎల్లో కలర్లో ఉండేది పెట్టినా కానీ అది రాలేదు. ఈ ఫ్లవర్స్ కూడా ఎండిపోయి కలర్ చేంజ్ అయిపోతున్నాయి ప్రజెంట్గా అయితే. ఇవన్నీ వీడ్సే ఉన్నాయి, తీసేయాలి. ఇవన్నీ తీసేయడానికి ఎంత టైం పడుతుందో ఏమో తెలియదు. మా బనానా ప్లాంట్ ఇక్కడ సన్లైట్ ఏమీ పడుతుంది చెట్టుకి, మేబీ దానికోసం పెరగట్లేదా మరి ఏంటో తెలియదు. ఈ చెట్టు అయితే ఎక్కువ పెరగట్లేదు. ఇది సన్లైట్కి పెంచాలా లేదంటే షేడ్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలా ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. నేనైతే సన్లైట్ పడేలాగా చూద్దాము అని చెప్పేసి తీసేద్దాము అని చూస్తున్నాను ఇక్కడ నుండి. ప్రజెంట్గా అయితే ఓన్లీ 1 లీఫ్ అయితే వచ్చింది ఇండియాకి వెళ్ళినప్పటి నుండి. 2 టైమ్స్ లీవ్స్ అయితే కట్ చేసినాను ఈ చెట్టువి. వచ్చినవి ఒక 4 5 వచ్చినట్టున్నాయి. తెచ్చినప్పుడు 3 4 ఉండే, తర్వాత వచ్చినవి 2 ఆకులు కట్ చేసినాను, మిగతా అయితే ఎండిపోయినాయి. ఇదంతా వీడ్స్, ఇంకా బీట్రూట్, పాలకూర ఇవన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ కూడా కంపోస్ట్ లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెట్లు కట్ చేసినవి సీడ్స్ వచ్చినాయి. ఇలా పడేస్తే ఇలా అయితే వచ్చినాయి చెట్లు. సో ఇవన్నీ అయితే కట్ చేయాలి. ఈ కట్ చేయడం కూడా ఎంత టైం పడుతుంది ఏంటి చూడాలి. ఇది ఓన్లీ బ్యాక్ సైడ్ మట్టుగా, ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే తీయలేదు, చూడాలి. ఫ్రంట్ సైడ్ ఇంకా నెక్స్ట్ తీసేసి పెడతాను ఎలా ఉన్నాయి ఏంటి ఫ్లవర్స్ ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పేసి అయితే. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.